కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో తాళ్లపూసపల్లి గ్రామంలో స్వయంగా వెలిసిన స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈరోజు అభిషేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన అర్చకుడు జి శ్రావణ్ కుమార్ మాట్లాడారు. ఈ దేవాలయం గత మూడు వందల సంవత్సరాల నుండి ఉందని, వాళ్ళ తాత ముత్తాతల నుండి ప్రధాన అర్చకులుగా వీళ్ల కుటుంబమే ఉంటుందని, కోరుకున్న వారికి కొంగు బంగారం లెక్క కోరికలు తీరుతాయని కొనియాడారు. ఈ కార్యక్రమంలో AV NEWS తో భక్తులు కూడా వారి విషయాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కేసముద్రం మార్కెట్ చైర్మన్ గంటా సంజీవరెడ్డి కూడా వారి కుటుంబం గుడితో ఉన్న అనుబంధం గురించి వివరించి, అలాగే దేవాలయానికి ప్రభుత్వ సలహాదారు నరేందర్ రెడ్డి గారితో సంప్రదింపులు చేయించి దేవాలయానికి కోటి రూపాయల మేరకు ప్రభుత్వం తరపున అందించారని, అందులో యాభై లక్షల మేరకు రిలీజ్ అయ్యాయని వారు పేర్కొన్నారు. వచ్చే సంవత్సరం వరకు పనులు పూర్తి చేస్తారని వివరించారు.
జనార్దన స్వామిన్ సంస్కారేణ వాచా మనసేంద్రియైర్వా బుద్ధిత్మనా వా
మంచిగా చేసినావు మంచి కొబ్బరికాయ.
నారాయణాయ సమర్పయామి.
అయ్యగారు.
కదా.
తల ఒకటి ఇస్తారా?
అయ్యగారు ఇటు చూడండి,
అయ్యగారు.
భక్తులు జర దండం పెట్టండి. ఓకే.
చాలా లేట్. కింద పడుతుంది, కింద పడుతుంది. పట్టుకురండి ఇంటికి. ఇటు ఇలా పట్టండి, కింద పడుతుంది. అయిపోయిందా? మీదేనా? మీ బొట్టు అర్చన అయిపోయిందా?
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ ఈ ఈ టెంపుల్ చాలా పురాతనమైన టెంపుల్ ఇది. గత మేమైతే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాము. అనుకున్నవి అయితే మాకు కొన్ని కోరికలు నెరవేరుతున్నాయి. ఈ చుట్టుపక్కల గ్రామాల నుండి చాలామంది ఇక్కడికి ప్రతి శనివారము వాళ్ళకి వీలైనప్పుడు వచ్చి వెళ్తున్నారు. భక్తులకు కూడా ఇక్కడ ఒక సౌకర్యం కొన్ని ఇంకా కొన్ని సౌకర్యాలు ఉన్నాయి. అది ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళు కొన్ని చేయించితే బాగుంటుందని అనుకుంటున్నాము. జై శ్రీమన్నారాయణ.
అభివృద్ధి పనులు అంటున్నారా?
అభివృద్ధి పనులు కొన్ని ఇది టెంపుల్కు కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనేది అందరి భక్తుల విన్నపం.
జై శ్రీమన్నారాయణ. స్వయంభు శ్రీ వెంకటేశ్వర దేవాలయం తాళ్లపూసపల్లి. ఈ దేవాలయము ఒక మూడు వందల సంవత్సరాల కింద దేవ చరిత్ర కలిగిన దేవాలయము. ఇక్కడ స్వామివారు వేట కోసం వచ్చి వెలిసిన దేవాలయము. అందుకే ఇక్కడ ఆయన వేట వెంకటేశ్వర స్వామి కూడా అంటారు. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు అనేది అమ్మవారు అనేది ఉండదు ఇక్కడ. ఎందుకంటే వేట కోసం వచ్చిన స్వామి కాబట్టి ఓన్లీ వెంకటేశ్వర స్వామి వారు ఒక్కరే ఉంటారు. కాబట్టి ఇక్కడ యాక్చువల్గా వేటకు వచ్చింది కాబట్టి కోళ్ళు కానీ మేకలు కానీ కింద భక్తులు కోరుకొని వాళ్ళ పని అయితే కోళ్ళు మేకలు కోసుకొని అలవాటు ఇక్కడ అలవాటు ఉంది. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ వీసాలకు కానీ స్టాంపింగ్స్ కానీ పెళ్లి కాని వాళ్ళకి కానీ సంతానం లేని వాళ్ళకి కానీ ముఖ్యమైన కోరికలు ఖచ్చితంగా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతాయని గ్యారంటీ చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఇంతవరకు ఎవరికి కూడా ఫెయిల్ కాలేదు, ప్రతి ఒక్కరు సక్సెస్ అయింది. మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడికి వచ్చి వేసిన తర్వాత ఆటోమేటిక్గా వారు కూడా గెలిచారు. ఇలా చరిత్ర చెప్పకుండా చాలా చాలా ఉన్నాయి. ఈ దేవాలయము చాలా పురాతనమైన దేవాలయము. ఇక్కడ ప్రతి సంవత్సరం ఉగాది శివరాత్రి నుంచి ఉగాది వరకు జాతర కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ జనాలు తండోపతండాలుగా పక్క ఊర్ల నుంచి చాలా ఊర్ల నుంచి వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆటో ఫెసిలిటీ కూడా ఏర్పాటు చేశాము. ఇక్కడ యాక్చువల్గా ఎడ్ల బండ్లతో ఎడ్ల బండ్లతోనే ట్రాక్టర్తో వచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. కానీ కాలక్రమేణా చాలా అభివృద్ధి చెందింది. కానీ ఈ మధ్య కాలంలో గుడికి ఉన్న జాగా అనేది ఆటోమేటికల్లీ కనుమరుగైపోయింది. ఎందుకు ఏం జరిగింది మాకు దాని గురించి పూర్తి తెలియదు మాకు. కానీ జనాలు జనాలకు లేక వచ్చి వండుకుని తినడానికి ఇబ్బంది చాలా ఇబ్బంది పడుతున్నారు. దానికోసం జనాలు రావడం తగ్గించుకుంటున్నారు. దీనికి గ్రామ పెద్దలు కానివ్వండి గ్రామ పెద్దలు కానీ ఎమ్మెల్యే గారు కానీ దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి గుడికి పూర్వవైభవం తీసుకురావాలని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఓకే. నా పేరు కుక్కుల ప్రకాష్ రెడ్డి. మేము వరంగల్ నుంచి వచ్చాము. మా బంధువులు ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళ నుంచి చేస్తున్నారు. అంతకుముందు బండ్లు తిరిగేటివట. ఇప్పుడు ఆ స్థలాన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ఆ స్థలాన్ని మళ్ళా పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ ఒక నమ్మకం ఏర్పడ్డది, స్వయంభూ దేవాలయం కాబట్టి అక్కడి నుంచి వచ్చి మా యొక్క మొక్కు చెల్లించుకొని మేము వెళ్తున్నాము. మాకు దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం వారిని కోరుతున్నాము. సంవత్సరం టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంటాము. మా బంధువులందరూ ఇక్కడ పండుగలు చేస్తుంటారు, మొక్కులు చెల్లించుకుంటుంటారు. ఆ విధంగా మేము ఇక్కడికి రావడం వారిని స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా ఇక్కడ మొక్కు మొక్కులు మొక్కాము. మాకు అనుకూలించింది కాబట్టి మేము ఇక్కడ మళ్ళీ మొక్కులు తీర్చుకోవడం కోసం వచ్చాము.
దేవాలయం గురించి కానీ దేవుడి గురించి కానీ.
ఇది చాలా పురాతన దేవాలయము. అన్ని గుళ్ళల్లో ఉత్తర ద్వార దర్శనం అని ప్రత్యేకంగా ఉంటుంది. ఈ గుడి దేవుడు ఉత్తరం వైపే ఉన్నాడు.
ఓకే, మంచి.
ఆ!
ప్లస్ ఇక్కడ ఏంటంటే మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయని ఒక నానుడు ఉన్నది.
ఆ!
మేము ఇది రెండోసారి.
ఆ!
సరే, మాకైతే చాలా బాగా అనిపించింది.
ఓకే.
ఇచ్చిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది రావడం థర్డ్ టైం అండి.
అయితే కొంచెం మేము మిమ్మల్ని పంపిస్తారండి అయ్యగారు?
ఆ!
అందరూ మనసులో ఉన్న కోరికలు ఇక్కడ తీర్చుకుంటే, దేవుడికి విన్నపించుకుంటే జరుగుతాయని నమ్మకం మాకు అది జరిగింది.
పంపిస్తారా?
ఆ!
సో మా ఫ్యామిలీ మేము వస్తూ ఉంటాము.
ఆ!
ఇయర్కి వన్స్ వన్స్ వస్తూ ఉంటాము. ఇది చాలా బాగా జరిగింది దర్శనం అనేది.
ఆ!
ఇంకా వస్తూ ఉంటాం. ఇంకా అభివృద్ధి చేయాలని అందరినీ కోరుకుంటున్నాం.
ఓకే అండి. ఓకే. Thank
ఉన్నది గుడి అంటే మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి పూసపల్లి గుడి అంటే మాకును అయ్యగారి గారికి చాలా దగ్గర సంబంధాలు.
హ్మ్. హ్మ్.
మా తాతల నాటి నుంచి కూడా మా ఇంటి ఇలవేల్పు. మేము ఏది నమ్ముకున్నా కానీ మాకు భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది మా కుటుంబానికి అన్ని విధాల. దానికోసమే మేము గుడిని ఒక పెద్ద మొత్తంలో డెవలప్ చేయాలని వేమునారాయణ రెడ్డి గారిని అభ్యర్థించడం జరిగినది.
ఆ!
వారు కూడా వారికి కూడా దీని గుడితో దగ్గర సంబంధాలు ఉన్నాయి. వారు కూడా ఈ ఇదంతా వారే చేయించండు స్టీల్ దానికి.
హ్మ్. హ్మ్.
వారు కూడా మొన్న కోటి రూపాయలు శాంక్షన్ చేయించిండు.
ఆహా!
అది కూడా టెండర్ అయింది, యాభై లక్షల రూపాయలు కూడా వచ్చినాయి.
ఆ!
ఉగాది తర్వాత గుడిని రూపురేఖలు మారవాలనేది వాళ్ళ కోరిక. భగవంతుడు కూడా మా అందరికీ అన్ని విధాలా సహకరిస్తాడు.
అంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఈ రూపురేఖలన్నీ మార్చే విధంగా చేస్
మారాలి మారాలి అనేది మా అందరి ఆలోచన.
ఆ!
ప్రభుత్వం కూడా అట్లనే ఇచ్చింది, డబ్బులు కూడా ఇచ్చింది. యాభై లక్షలు కూడా వచ్చి ఇప్పుడు గంట పడ్డాయి. అదరకు కూడా ఒక ఏడెనిమిది సంవత్సరాల క్రితం కూడా పన్నెండు లక్షలు ఉన్నాయి.
అకౌంట్‌లో. ఆ!
అన్ని విధాల మార్పు చేయాలనేది మా అందరి ఉద్దేశం.
హ్మ్.
దానికి భగవంతుడుగా అన్ని విధాల ఆశీర్వాదం ఇస్తాడు మాకు.
ఓహ్!
మాకు అయ్యగారు కూడా అన్ని విధాలా మాకు చేదోడు వారిగా ఉంటాడు.
హ్మ్. ఆ!
ఇప్పటి వరకు నేను కూడా ఇక్కడ చిన్నప్పుడు ఎప్పుడు వచ్చినాక ముప్పై ఆరు సంవత్సరాల కాంచి వారి ఫాదర్ చేయబట్టి ఇక్కడనే పండుకునేది మేము వచ్చి.
ఆ! ఆ!
అప్పుడు ఇదంతా లేదు, రాళ్ళు గిట్లుంది, ఇదంతా బోల్డర్స్ ఉండేది.
ఆ! హ్మ్.
కష్టపడ్డాం. భగవంతుడు కూడా ప్రజలకు కూడా అన్ని విధాల చుట్టుపక్కల గ్రామాల వారికి కూడా భగవంతుడు అంటే చాలా నమ్మకం ఇక్కడ.
ఓహ్!
తిరిగి గుడికి పూర్వవైభవం తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారంటారు.
అన్ని విధాల.
గతంలో తిరిగిన బండ్లు మరి ఈసారి మళ్ళీ సంవత్సరం వరకైనా గుడి రూపురేఖలు మార్చుకున్న తర్వాత అయినా కానీ భక్తులు గుడి చుట్టూ తిరిగే విధంగా, బండ్లు తిరిగే విధంగా, జాతర జరిగే విధంగా.
అంటే ఇప్పుడు అయ్యగారు అని కాదు కానీ పబ్లిక్ వాయిస్ ఏందంటే బండ్లు తిరగడానికి స్థలం లేదని చెప్పేసని వినికిడి. దీని విషయంలో ఎలా అండి?
అంటే దీంట్లో ఇక్కడ ఏంటంటే ఇది మాదో పక్క గ్రామం.
ఆ!
నేను రాబట్టి ఇప్పుడు థర్టీ సెవెన్ ఇయర్స్ వచ్చినాయి.
ఓకే. హ్మ్.
ఫస్ట్ సర్పంచ్ అయినా కానీ మళ్ళీ మూడోసారి, రెండోసారి, మూడోసారి లైన్గానే వస్తున్నాను.
ఆ!
ఇదంతా ఇక్కడనే పండుకొని మా దగ్గర మా గ్రామస్తులే వచ్చేది ఇక్కడికి.
అవును. చుట్టుపక్కల గ్రామ ప్రజలు.
సరే, ప్రజలు పని చేస్తానికి మా గ్రామం నుంచే తీసుకొచ్చి చేయించేది.
ఆహాహా!
కానీ ఇక్కడ గ్రామస్తులు కూడా అన్ని విధాలా మాకు అనుకూలంగా ఉండేది, చేసేది.
ఆ! హ్మ్.
కానీ మేము వాళ్ళ గ్రా గ్రామస్తులు బండ్లు తిరుగుతలేవంటే అది ఎక్కువ శాతం ఏంటంటే ఆ గ్రామానికి సంబంధించింది, దాని జాగా సంబంధించింది. అన్నీ కూర్చొని ఈ ఈ కార్యక్రమాలు ఆయన అయినాక వారు గ్రామస్తుల పెద్దలను కూడా అన్ని పిలిచి కూర్చోబెట్టి ఒక లైన్కి వచ్చేటట్టు చేద్దామనేది ఒక ఆలోచన అందరికి.
కనీసం నెక్స్ట్ ఇయర్ వరకు అని డెవలప్ చేసే వరకు అది కూడా మీరు కొంచెం క్లియరెన్స్ చేయాలని చెప్పేసి అని చిన్న.
తప్ప తప్పనిసరి అందరి సహకారం, ఈ ఊరు ఆ ఊరు అని లేకుండా ప్రజల సహకారం, లీడర్ల సహకారం అందరు తీసుకొని చేద్దామనేది ఆలోచన.
Okay, thank you.
జై Srimannarayana.
Okay, right.